అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, మీరు ఇది చేస్తే కనుక మీకు చాలా మంచి మార్పు అనేది కనిపిస్తుందండి. ముఖ్యంగా మనకి ఒక ఇది చేశాక నేను రెండు చెప్తున్నాను. ఈ రెండు చేశాక మీకు వితిన్ కొన్ని గంటల్లోనే మార్పు అనేది మీకు కనిపిస్తుందండి. నేను చెప్పినట్టుగా మీరు చేయండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఏమాత్రం స్కిప్ అనేది చేయకండి. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే నేను చెప్పేటి కొన్ని మీకు తెలీదు. స్కిప్ చేస్తుంటే కొన్ని ముఖ్యమైన విషయాలు, కొన్ని చిన్న సెంటెన్స్ కూడా మీకు మిస్ అయిపోతాయి. అందుకే మీకు కొంచెం ప్రాబ్లం అవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే, మీరు మంచి రోజు చూసుకొని ఈ పరిహారం అనేది చెయ్యండి. ఏంటంటే నేను ఫస్ట్ చెప్పేది ఇంకొకటి ముందుగా చెప్తున్నాను. ఇది శుక్రవారం రోజు చేస్తే చాలా మంచిదండి. మీరు ఆవుది మూత్రం మనకి, గోమూత్రం మనకి పూజా సామాగ్రిలో దొరుకుతుంది, అది తెచ్చుకోండి. దాంట్లో కొంచెం పచ్చకర్పూరము మీరు వేయండి. దాంట్లో సిరమిక్ అంటే దాల్చిన చెక్క పౌడర్ వేయండి. అందులో కొన్ని లవంగాలు వేయండి, కొన్ని ఇలాచీలు వేయండి. వేసిన తర్వాత దాన్ని పక్కకు పెట్టేసేయండి. గురువారం తెచ్చుకుంటే మీరు నైట్ వేసి పెట్టేసేయండి. దాంట్లో మీరు శుక్రవారం రోజు మనం చక్కగా కడపని అలంకరించుకుంటాం కదా, కడప పూజ చేసుకుంటాం కదా, పైన కూడా శుభ్రంగా చేసుకోవాలండి. చేసుకొని ఎంత లేకున్నా మనకు మీకు దొరికితే శుక్రవారం రోజు ఒక 5 అన్నా 2 అన్నా మామిడాకులు పెట్టడానికి ప్రయత్నించండి. చూడండి. ఆ తర్వాత చక్కగా అలంకరించుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే, ఫస్ట్ ముందుగా బయట కడప పూజ చేసుకున్న తర్వాతనే ఇంట్లో చేసుకోవాలండి. అందులో ఒక స్ప్రే మనకు బాటిల్స్ దొరుకుతాయి కదండి, వాటర్ స్ప్రే కొట్టేటివి, అలాంటి దాంట్లో దాన్ని వేసేసుకోండి గోమూత్రంని. దాంట్లో కొంచెం పసుపు వేసేసి మీరు ఏం చేయండి అంటే కడప పైన స్ప్రే చేయండి. స్ప్రే చేస్తే ఏంటంటే మనం ఎక్కువ రోజులు వాడుకోవడానికి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో నుంచి దరిద్ర దేవత అనేది వెళ్ళిపోతుంది. ఎక్కువ కడపల దగ్గరనే ఉంటుంది. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి లోపలికి బయటికి వచ్చే సింహద్వారం నుంచే చేస్తూ ఉంటాం కాబట్టి ఈ మార్పు అనేది మనకి కనిపిస్తుంది. అందుకే మీరు సింహద్వారం దగ్గర ఇలా స్ప్రే చేయండి. శుక్రవారం శుక్రవారం ఓపిక చేసుకొని చేయండి. ఇలా చేస్తే మార్పు అనేది మీకు కొన్ని ఫస్ట్ రోజు మీరు చేస్తే మీకు మార్పు అనేది కొన్ని గంటల్లోనే మీకు కనిపిస్తుందండి. ఆవు మూత్రం తెచ్చుకోండి, పూజా సామాగ్రిలో దొరుకుతుంది మీకు. మళ్ళీ ఇంకో ఒకటి మీకు ఇప్పుడు చూపించాను కదండి, గ్రీన్ కలర్ దాంతో వేసిన అది మీరు ఒక వైట్ కలర్ పేపర్ పైన చూసుకోండి. దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఏం చేయండి అంటే దీన్ని ఫోటో తీయించండి.
బ్లాక్ అండ్ వైట్లోనైనా తీయించుకోండి, లేకుంటే అలా కలర్ దాంట్లోనైనా తీయించుకోండి. ఇవి రెండు వచ్చేసి మీరు గురువారం రోజు చేసుకోండి. తెచ్చుకొని దీన్ని ఏం చేయండి అంటే ఒక చిన్న ఎల్లో కలర్ పేపర్ పైన అయినా దీన్ని మీరు అతికించేసేయండి. లేదు అలానే వైట్ కలర్ పేపర్ ఉన్నా కానీ అతికించేసేయండి. ఎందుకంటే కంపల్సరీ ఇంకొక దానిపైన పెట్టాల్సిందే. ఆ వైట్ కలర్ పేపర్ పైన మీరు అతికించే ముందుగా ఆ పేపర్ పైన మీరు స్వస్తిక్ వేయండి. దాన్ని కాసేపు ఆరనివ్వండి. ఆరనిచ్చిన తర్వాత ఇంకొకటి తెచ్చుకొని దాన్ని కూడా మీరు రెండు తెచ్చుకోండి. ఒకటి మీ పర్సులో పెట్టుకునే విధంగా ఉండాలి, ఒకటి వచ్చేసి మీరు ఇంట్లో మీ ఇంటికి ఇప్పుడు మనం ఇంట్లోకి రాగానే సింహ మన డోర్కి రాగానే ఎదురుగా ఉండే విధంగా చూసుకోండి. రాగానే మన దృష్టి అనేది దానిపైన వెళ్ళాలి. ఆ తర్వాత దానికి చిన్నగా కొంచెం చూసి చూసి జాగ్రత్తగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేయండి. పెట్టేసి అలా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీరు దీన్ని ఎలా అంటే ఒక ట్రాన్స్పరెంట్ పేపర్ దాంట్లోనన్నా ఎలానైనా పెట్టండి. ఎందుకంటే మళ్ళీ మీకు శుక్రవారం శుక్రవారం తుడుచుకునే విధంగా క్లీన్గా ఉండాలి. అది మనము ఈ ప్రింట్అవుట్ ఏంటంటే మనం కొంచెం మళ్ళీ వాటర్ తగిలితే పాడైపోతుంది. అలా చూసుకొని ఒక పేపర్ దాంట్లో పెట్టేసి అలా పెట్టుకోండి. పర్సులో మటుకు కూడా పేపర్లో పెట్టి పెట్టుకోండి. వీటిని పర్సులో పెట్టుకుంటే ఏంటంటే కొంచెం మనం వేరే చోట్లకి పెళ్ళిళ్ళకి నాన్ వెజ్ తినే దగ్గర అక్కడికి ఇక్కడికి వెళ్ళేటప్పుడు ఏంటంటే నాన్ వెజ్ తినేటప్పుడు అయితే మనకు పర్వాలేదు అనుకోండి, కొన్ని ఉంటాయి కదండి కార్యక్రమాలు, అలాంటప్పుడు మీరు దీన్ని తీసేసి ఇంట్లో పెట్టి అక్కడికి ఆ ప్లేస్లోకి మీరు వెళ్ళొచ్చు. ఇది మీ పర్సులో ఉంటే మీకు మనీ అనేది మీ వెంటే ఉంటుంది. మీ ఇంట్లో ఉంటే మీకు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఇంట్లో నుంచి మనము దాన్ని చూస్తూ ఉంటాం కాబట్టి చాలా మంచిదండి. మీరు ఇది పెట్టండి. లేకుంటే మీకు ఇంటికి ఎదురుగా సింహద్వారం కాకుండా మీ కడప పైన కూడా ఇంట్లో లోపట ఆ విధంగా పెట్టుకొని డైలీ పూజ చేయండి. ఇంట్లో మనం ఎలా అయినా డైలీ ఇంట్లో పూజ చేస్తాం కాబట్టి మీరు అగరబత్తిల ధూపం అనేది అక్కడ చూపించండి, మీకు చాలా మంచిది ఇది. ఇవి రెండు చేసుకొని పెట్టుకోండి. ఒకవేళ ఇంకా మీరు ఓపిక ఉంటే ఇంకొక 3-4 కూడా చేయించుకొని డబ్బులు పెట్టే చోట్ల కొంతమందికి కొన్ని ఇంట్రెస్ట్ ప్లేస్లు ఉంటాయి కదండి మనకి, బంగారము డబ్బులు పెట్టే చోట కూడా ఈ గుర్తు అనేది మీరు పెట్టుకోవచ్చు. దీనివల్ల మీకు అమ్మవారి కరుణ కటాక్షాలకు కృపకు పాత్రులవుతారు. ఇది మాత్రం మీకు మరీ మరీ చెప్తున్నాను. గురువారం రోజు దీన్ని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ప్రింట్అవుట్ తీయించుకుంటారు కదా, గ్రీన్ కలర్లో తీయించుకోండి. ఇప్పుడు నేను చూపించాను చూడు స్క్రీన్ పైన, అలాగే కలర్ ఫోటో తీయించుకోండి. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని అక్కడ షాపుకి వెళ్ళి వాళ్ళకి తీసిమంటే తీసిస్తారు మీకు. మంచిగా ఒక లామినేషన్ లాగా చేసి ఇవ్వమని చెప్పండి. అలా ఉండడం వల్ల ఏంటంటే మీరు శుభ్రపరచుకున్నా ఏం చేసినా డిస్టర్బెన్స్ అని అవ్వదు, బొట్లు పెట్టుకున్నా ఏం చేసినా డిస్టర్బెన్స్ అనేది అవ్వదు. వాలెట్లో పెట్టుకోవడానికి కూడా చిన్నది లామినేషన్ చేసి ఇవ్వమనండి. మీరు చూడండి, మార్పు అనేది మీకు తప్పకుండా కనిపిస్తుంది. ఇంకా బాగా మీకు పవర్లో కనిపించాలి అని అంటే దీన్ని లామినేషన్ చేయించాక ఒక చిన్న ముక్క తీసుకొని, చిన్నగా స్క్వేర్గా ముక్క తీసుకొని అది ఎంత ఉందో అంత సైజు తీసుకొని రెడ్ కలర్ క్లాత్లో దాన్ని ఫోల్డ్ చేసేసి మీ పర్సులో పెట్టుకుంటే ఇంకా మంచిది. ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే ఇంకా మంచిదండి. చూడండి, ఒక ప్లేస్లో మనం ఎక్కువగా ముట్టకుండా మిగతా డబ్బులు తీసుకుంటప్పుడు వాటిని తగలకుండా ఉంటాయి కదండి పాకెట్స్లో జిప్స్ టైప్స్, దాంట్లో పెట్టేసుకోండి. ఇంట్లో మాత్రం ఎదురుగా పెట్టుకోండి, లేకుంటే సింహద్వారం పైన అయినా పెట్టండి. బయటికి వెళ్ళేటప్పుడు మీరు మొక్కేసి వెళ్ళినా కూడా చాలా మంచిదండి. చూడండి, మార్పు అనేది కొన్ని రోజుల్లోనే మీకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇది చెప్పిన ఇప్పుడు నేను కడప పైన సింహద్వారం పైన చల్లుమన్నదైతే మీరు చల్లంగానే మీకు వితిన్ కొన్ని గంటల్లోనే మీకు మార్పు అనేది కనిపిస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు. ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. గొడవలు చికాకులు ఏవి రావు. ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ ప్రశాంతంగా ఆలోచిస్తారు. సమస్యకు పరిష్కారం అనేది ఆలోచిస్తారు. మీకు మానసికంగా ధైర్యంగా ఉంటారు. ఇది చేయడం వల్ల చాలా మంచిదండి. ఇది ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు మీ యొక్క ఫ్రెండ్స్కి చెప్పగలరు, మీ ఇష్టమైన వాళ్ళకి చెప్పగలరు, వారి చేత కూడా ఇలా పూజలు మీరు చేయించగలరు. అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోలో కలుసుకుందామా. సర్వేజన సుఖినో భవంతు.